Welcome to MASS T V. మల్లయ్య ఆగ్రహారం గాంధీనగర్ శ్రీ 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 ప్రసన్నాంజనేయ స్వామి ఆలయంలో రుక్మిణి కళ్యాణం వైభవంగా నిర్వహించారు. స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ క్రోధినామ సంవత్సర అశ్వయుజ శుద్ధి ఏకాదశి పదమూడవ తేదీ ఆదివారం నుంచి ముప్పైవ తేదీ ఆదివారం వరకు కాకినాడ శ్రీ యతీంద్ర సేవా సమితి మాస్టర్ ఈకే ఆధ్యాత్మ సేవా సంస్థ ఆధ్వర్యంలో మల్లయ్య అగ్రహారం శ్రీ శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆలయంలో భాగవత పారాయణ నిర్వహించినట్లు శ్రీ ప్రసన్నాంజనేయ ఆలయ కమిటీ వడ్డాది గోపీకృష్ణ పేర్కొన్నారు. శ్రీ శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆలయంలో ఆలయ కమిటీ అధ్యక్షుడు Kala Bhaskarrao, vice president Nekkanti Srinivas, secretary Vadlamani Suryanarayanamurthy, joint secretary Gopikrishna, treasurer Yashoda ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమంలో సుంకరను వెంకట నారాయణ దంపతుల చేతి మీదుగా కళ్యాణం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. నలభై తొమ్మిది రోజుల పాటు ఆలయం వద్ద భాగవత పారాయణం నిర్వహించడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయాల భక్తులు తదితరులు పాల్గొన్నారు.
కళ్యాణాన్ని తిలకించే భక్తులందరూ కూడా ఒకసారి మనస్సులో మీ గోత్రం పేరు, మీ ఇంట్లో పిల్లల పేర్లు అన్నీ ఒకసారి చదువుకోండి. శ్రీమాన్ శ్రీమతః అస్య దినమానస్య భారద్వాజ గోత్రోద్భవస్య వెంకటనారాయణ శర్మానామధేయస్య ధర్మపత్న్యాః శ్రీలక్ష్మీనామధేయవత్యాః సౌభాగ్యవత్యాః కుమార్యాః ప్రవహిస్తూ మనందరికీ కూడా అన్నోరకానికి లోటు లేకుండా చూస్తున్నాడు భగవంతుడు. ఓం అయోధ్య ఎన్నెన్నో నదులుగా ప్రవహించి ప్రవహించి యథాసాగరం అన్ని కూడా సముద్రంలో కలుస్తూ ఉంటాయి. ఈ పద్నాలుగు లోకాలు ఉండేటువంటి అందరినీ కూడా ఓం భూలోక భువర్లోక సువర్లోక తామ్రపర్ణి విశోక కౌశికి గండకి విచిత్రక వశిష్ఠ ప్రవర కాశ్యపీతరయూది పుణ్య నదీ పవిత్రితే. ఆకాశం మించబడినటువంటి ప్రతి స్వామి పుష్కరత్రగత హిత శేషాచల సగర గోల్మలద్వైత ఇంద్రాది అష్టదిక్పాలకానాం భాగీరథి గౌతమి నర్మదా చేసి మళ్ళీ ఇక్కడ పెట్టండి. కేతుమాల హర్యాఖ్యే నవఖండ మండితే దండక విద్య శ్వేతావిషాదుతే పంచాశత్ కోటి విస్తీర్ణ భూమండలే క్షేత్రే సాలగ్రామ హరి విశ్వేశ్వర త్రయత్రింశత్ కోటి దేవతా దిగ్భాగే శ్రీశైలస్య ఈశాన్య ప్రదేశే కార్తీక మాసే కృష్ణపక్షే అమాయాం వాసరః భానువాసరే అనురాధానక్షనాయకస్య గార్గేయ గోత్రోద్భవస్య సప్త సప్త యజ్ఞ భాగవత పారాయణ యజ్ఞాంగ మహోత్సవాంగత్వేన.
బాగా చెప్పారు.
అంతే కదా,
ఇంకా ఇంకా చెప్పాలి. గుళ్ళో ఏ ఉత్సవాలు చేస్తున్నామో చెప్పవలసింది.
చెప్పచ్చా అండి?
ఓకే సార్, చెప్పండి సార్.
వాసుదేవ, మన కాకినాడ మల్లయ్య అగ్రహారంలో వేయించేసిన ప్రసన్నాంజనేయ స్వామి ఆలయంలో గత నలభై తొమ్మిది రోజుల నుంచి భాగవత సప్త సప్తాహం నలభై తొమ్మిది రోజులు పారాయణం దిగ్విజయంగా జరిగింది. దాన్ని పురస్కరించుకుని ఈరోజు రుక్మిణీ కళ్యాణం ఆ ఆంజనేయ స్వామి దయ వల్ల నలభై తొమ్మిది రోజులు బాగా జరిగింది. నిన్న వాతావరణం భయం వేసిన ఇవాళ ఎండొచ్చి అందరూ లోక కళ్యాణం గురించి మా కమిటీ అయిన భాస్కరరావు గారు దంపతులు మాకు ఇక్కడ మేమందరం సహ ఇక్కడ గ్రామస్తులు చుట్టుపక్కల వాళ్ళందరూ సహకరించి ఈరోజు కళ్యాణం బాగా జరిగింది. ఇది చేసే కార్యక్రమం దేనికంటే అందరూ ఆరోగ్యంగా బాగుండాలని, మన రాష్ట్రం మన కాకినాడ గ్రామమే కాదు చుట్టుపక్కల అందరూ బాగుండాలని, ఎప్పుడు కూడా మన మల్లయ్య ఆగ్రహారం ఆంజనేయ స్వామికి ప్రసిద్ధి ఏంటంటే ఎవరు ఏ కోరిక మీద వచ్చినా ఎంతో మందికి ఎన్నో నిదర్శనాలు ఇక్కడ ఉద్యోగాలు పెళ్ళిళ్ళు అన్నీ కూడా అవ్వడం, అంతా కూడా ఎక్కడెక్కడి నుంచో రావడం, మన ఇక్కడ చాలా ఎంతో మహిమగల దేవుడు. ఈరోజు ఈ కళ్యాణానికి రుక్మిణి కళ్యాణానికి అన్నవరం గ్రామం చెందిన సుంకరణ హరినారాయణ దంపతులు ఇచ్చేసి వారి చేతుల మీద కళ్యాణం. ఈ కళ్యాణం అయిన తర్వాత హనుమాన్ చాలీసా పారాయణం, విష్ణు పారాయణం, అది అయిన తర్వాత అన్నప్రసాదం, సాయంత్రం దీపోత్సవం, కార్తీక దీపోత్సవం. కాబట్టి అన్ని కార్యక్రమాలకి అందరూ విచ్చేసి ఇక్కడ అందరూ సహకారంతో నలభై తొమ్మిది రోజులు దిగ్విజయంగా జరిగింది. కాబట్టి భక్తులందరూ వచ్చి ఈ మన కాకినాడ మలయగ్రహారంలో ఉన్న ప్రసన్నాంజనేయ స్వామి దర్శనం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. జై వాసుదేవ.